హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో బదిలీపై వెళ్లిన జిల్లా అధికారులకు ఆత్మీయ వీడ్కోలు సమావేశాన్ని డిస్ట్రిక్ట్ ఆఫీసర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. హన్మకొండ జిల్లాలో విధులు నిర్వర్తించి బదిలీపై వెళ్తున్న డిఆర్డీఓ శ్రీనివాస్ కుమార్, డిపిఓ జగదీశ్వర్, డిటిసి పురుషోత్తంలను జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్, అదనపు కలెక్టర్ మహేందర్జీ, ట్రైనీ కలెక్టర్ శ్రద్ధా శుక్లా, జిల్లా అధికారులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ, హన్మకొండ జిల్లాలో ఎన్నో ప్రతిష్టాత్మక కార్యక్రమాలను అమలు చేయడంలో అధికారులు కృషి మరవలేనిదని అన్నారు. బదిలీ అయిన అధికారులు విధి నిర్వహణలో ఉత్తమ పనితీరుతో మంచి గుర్తింపును పొందారని అన్నారు. ఆయా జిల్లాల్లోని ఉత్తమ పనితీరును కొనసాగించాలని అన్నారు. అదనపు కలెక్టర్ మహేందర్ జీ మాట్లాడుతూ, బదిలీ అనేది సహజమని, జిల్లా అధికారులుగా ఉత్తమ సేవలను అందించాలని పేర్కొన్నారు. కలిసి పనిచేయడం సంతోషమని తెలిపారు. ఈ సందర్భంగా బదిలీపై వెళ్లిన అధికారులు శ్రీనివాస్ కుమార్, జగదీశ్వర్, డిటిసి పురుషోత్తములు అధికారులుగా తమ విధి నిర్వహణ అనుభవాలను వివరించారు. ఈ కార్యక్రమంలో DRO YV Ganesh, ZP CEO Vidyalatha, RDO L Ramesh, జిల్లా అధికారులు రామరెడ్డి, మాధవిలత, చంద్రశేఖర్, హరిప్రసాద్, అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.